నాగర్ కర్నూలు జిల్లా బిజినాపల్లి మండలం గాంధీనగర్ కాలనీ ఇరవై సంవత్సరాలుగా గడుస్తున్న మా కాలనీకి ఎలాంటి సదుపాయాలు లేవని గాంధీనగర్ కాలనీ వాసులు మీడియా ముందు గోడు వెళ్లబుచ్చుకున్నారు. మాకు సీసీ రోడ్డు కానీ, డ్రైనేజీ కానీ, విద్యుత్ దీపాలు కానీ ఇప్పటి వరకు మా కాలనీలో లేవని బిజినాపల్లి సర్పంచ్లు కానీ, వార్డు మెంబర్స్ కానీ, ఎంపీటీసీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఓట్ల కోసం వాడుకొని వదిలేస్తున్నారని గాంధీనగర్ కాలనీ వాసులు వాపోయారు.
మనం ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం బిజినపల్లి మండలంలోని గాంధీనగర్ కాలనీలో ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ కాలనీ ఏర్పడి ఐదు ఆరు సంవత్సరాలు అయినా ఇక్కడ సీసీ రోడ్డు కానీ, డ్రైనేజీ కానీ, కరెంటు పోల్లు కానీ, ఇలాంటి వాటర్ సౌకర్యం కానీ ఎలాంటిది కూడా ఇవ్వకుండా గవర్నమెంటు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తూ ఉంది. వీళ్ళు వీళ్లకు ఓట్ల వరకే ఈ గాంధీనగర్ ప్రజలని ఓట్ల వరకే వినియోగించుకుంటూ ఉన్నారు. ఓ ఓట్లోకి వచ్చినప్పుడు ప్రజలు అడుగుతూ ఉంటే మేము ఎలక్షన్లో గెలిచిన తర్వాత గెలిచిన వెంబడే మీకు డ్రైనేజీ కానీ, సీసీ రోడ్డు కానీ, విద్యుత్ కలెక్షన్ కానీ, వాటర్ కానీ అన్నీ ఇస్తామని చెప్పి చెప్పి ఎలక్షన్ అయిపోయిన తర్వాత కాలయాపన చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా వీళ్ళని పట్టించుకొని వీళ్ళకు త్రాగునీరు కానీ, ఈ సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, ఈ విద్యుత్ విద్యుత్ స్తంభాలు కానీ అన్నీ ఇచ్చి వీళ్ళని ఆదుకోవాలని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పటికీ ఇక్కడ నివసించబట్టి దాదాపుగా పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఈ పద్దెనిమిది ఇరవై సంవత్సరాల నుంచి మాకు ప్రభుత్వ పరంగా ఇప్పటికీ ప్రభుత్వ పరంగా మాకు ఒక రోడ్డు రాలేదు, ఒక డ్రైన్ రాలేదు, కనీసం ఓ రెండు స్తంభాల నాటి కరెంటు కూడా వేయలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా యందు దయ ఉంచి మాకు ఇవన్నీ చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. మేము ఇదే బిజినాపల్లి సర్పంచ్ గారికి కూడా మాకు ఇక్కడ సీసీ రోడ్ లేదు సార్, వేయాలని కోరడం జరిగింది. వేపిస్తానన్నారు, కానీ ఇప్పటి వరకు సర్పంచ్ గారు వెళ్ళిపోయినారు. ఇప్పటికీ మాకు ఈ సీసీ రోడ్డు ఎవ్వరు కూడా ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది సర్పంచులు మారినా, ఎంతమంది ఎమ్మెల్యేలు మారినా కూడా మాకు మాత్రం ఇక్కడ సీసీ రోడ్డు రావడం లేదు, డ్రైనేజీ రావడం లేదు, కరెంట్ రావడం లేదు. కనీసం మిషన్ భగీరథ లైన్ వేసిండ్రు, కానీ నల్లాలు మాత్రం పెట్టలేదు మాకు. మేము ఎన్నిసార్లు గ్రామ పంచాయతీ కాడికి పోయినా కూడా చేద్దాం చేద్దాం అంటున్నారు తప్ప తప్ప చేయటం లేదు. కాబట్టి దయ ఉంచి ఇప్పుడు మేము ఇక్కడ ఇండ్లు కట్టుకుంటున్నాం, ట్యాక్సీలు కడుతున్నాం.
మేము ట్యాక్సీలు కట్టినందుకు మేము గ్రామ పంచాయతీలో మాకు హడి హక్కు ఉంది కాబట్టి మేము మాకు ఈ సవలతులు లేవు. దయచేసి మాకు ఈ రోడ్డు, డ్రైనేజీ, తర్వాత ఎలక్ట్రిసిటీ, ఈ మిషన్ భగీరథ వాటర్, ఈ నాలుగు పనులు చేయాలని కోరుకుంటున్నాము ప్రభుత్వాన్ని. దయచేసి దయ ఉంచి మాకు ఈ పనులు చేయగలరని వేడుకుంటున్నాము.
రోడ్డు లేదు, తమ్మాలు లేవు, నీళ్లు లేవు, కరెంటు కూడా గుంజుతలేరు. మళ్ళీ బస్ స్టాప్ కూడా లేదు మాకు. బస్ స్టాండ్ పోవాలి.
డ్రైనేజ్
ఈ మోరీలు లేవు, ఏం లేవు. అన్నీ మాకు చేయాలి. ఓట్లు అప్పుడు వస్తారు, ఓట్లు వేయించుకుంటారు, అవతల పడతారు. మమ్మల్ని పట్టించుకునేటోళ్ళే లేరు. అవతల చేస్తారు, మళ్ళీ ఇంటి ట్యాక్సులు కట్టించుకుంటారు. ఉన్నోళ్ళని చూడరు, లేని వాళ్ళని చూడరు. కట్టింది లెక్క ఆడ అన్నీ బాగానే చేయించుకుంటున్నారు. కానీ మాకు చేసే పనులు చక్కగా చేస్తలేరు. మంచిగా చెప్పినాం, ఎమ్మెల్యేకి చెప్పినాం, ఎవ్వరు పట్టించుకుంటలేరు మా గురించి. ఆ ఓట్లు గెలిచినంబటే వేస్తామంటున్నారు, ఏది చేస్తలేరు.
ఇక్కడ పాములు వస్తున్నాయి,
మళ్ళీ మాకు ఇప్పుడు అన్నా మంచిగా చేస్తే బాగుంటుంది.
పాములు వచ్చుతున్నాయి మాకు.
బస్ స్టాండ్ కూడా చేయాలి. మాకు చాలా దూరం పో పోకట అవుతుంది, మాకు చేత కానప్పుడు ఇబ్బంది అవుతుంది.
Bus stop, request bus stop.
అందుకొరకు మంచిగా చేయాలని, ఇప్పుడన్నా వచ్చేటోళ్ళు మంచిగా చేస్తే బాగుంటుందని మాట్లాడుతున్నాను. వీటికి మోరీలు లేవు.
అదే ఇంటి ఆయన ఇప్పుడు ఉంటున్నాడు, ఈయన వస్తున్నాడు.
వస్తున్నావా
ఆయన ఇది మాట్లాడినాక మనం కూడా.
అమ్మ? మీ పేరేంటమ్మా?
మా పేరు భాగ్యమ్మ.
సరే, మీ సమస్యలు ఏంటివమ్మా?
మాది ఇప్పుడు నాగర్ కర్నూలు తాలూకా బిజినపల్లి, బిజినపల్లి మండలం.
ఉమ్.
ఇక్కడ రోడ్డు రోడ్డు లేదు, డ్రైనేజ్ లేదు, కరెంటు లేదు. కరెంటు ఉంది కానీ స్తంభాలు లేవు, మాకు సౌకర్యం ఏం లేదు. ఇవన్నీ చేయాలి. ఓటు వేయడానికి వచ్చినప్పుడు ఏమైనా సార్ వేయపోతుంది, ఓటు ఏమని అడుగుతారు కానీ మా రోడ్డు చేయరు గిటు చేయరు అంటే ఇవాళ చేస్తాం, రేపు చేస్తాం, ఇప్పుడు చేస్తాం, అప్పుడు చేస్తాం అని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఏం పనులు జరుగుతలేవు, లేవు. ఇక్కడ డ్రైనేజీ లేదు మొట్టమొదలు. మాకు చాలా ఇబ్బంది ఉంది, నీళ్ళ సౌకర్యం లేదు, అన్నిటికీ ఇబ్బంది ఉంది. మీరు పట్టించుకోవాలి, మా గల్లీ మంచిగా చేయాలని మేము అడుగుతున్నాం.
ఆ బస్ స్టాండ్.